BHAAVATH MEDIA news కి స్వాగతం. వరద బాధితులకు అండగా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్. ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వివిధ ప్రాంతాల్లో వసతి మరియు భోజన సదుపాయం కల్పించారు. Golnaka division Krishnanagar government high school కుమార్గూడలో భోజన ఏర్పాట్లు చేశారు. కాచిగూడ బాన్సార్ భవన్లో భోజనం మరియు వసతి సదుపాయాలు కల్పించారు. అంబేద్కర్ నగర్ అంబర్పేట డివిజన్ న్యూ అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ హాల్లో భోజన ఏర్పాట్లు చేశారు. ప్రజల యోగక్షేమాలు స్వయంగా పరిశీలించి అవసరమైన అన్ని సౌకర్యాలు అందేలా చర్యలు తీసుకున్నారు.
చాలా చోట్ల ఇదే ఆప్షన్. షిఫ్ట్ చేస్తే బెటర్, లేకపోతే ఏదైనా ఇంటి మీద అయితే క్యాజువాలిటీ. అమ్మా, నువ్వు ఒకసారి ట్రై చేయి బోట్లో పోయి. ఫుడ్కు కొన్ని చోట్ల మనం కూడా పోతున్నాం. భరత్, అయితే వాళ్ళని రమ్మని వద్దు. అమ్మా, ఒక్కరోజు వీళ్ళందరూ కొంచెం బయటకు వచ్చి ఉంటేనే బెటర్. లేకపోతే పోసిన మట్టి మీద కట్టిన ఇల్లు ఇది. మూడు మూడు ఫ్లోర్లు కట్టిండ్రు. మీ దగ్గర ఉండే టీం ఉంటుంది కదా, ఒక్కొక్కరి ఇంట్లో పోయి మన రెగ్యులర్ పోలీసు వాళ్ళకు హెల్ప్ తీసుకొని వాళ్ళందరినీ తీసుకురా. లేకపోతే పోసిన మట్టిలో ఉన్న ఇల్లు ఇది, ఏమన్నా అయితే కూర్చుండిపోతుంది. ఇప్పుడు భోజనం మీద ఫస్ట్ ఫ్లోర్లో కమ్యూనిటీ హాల్లో తెస్తున్నాం, పెడుతున్నాం. చెప్పు చెప్పు చెప్పు.